ఇప్పుడు telangana లో హాట్ టాపిక్ ఏంటి అంటే కల్వకుంట్ల కవిత కల్వకుంట్ల కవిత గారు ఒక లెటర్ రాసిండ్రు వాళ్ళ నాన్నకి, నాన్న ఇట్లా అట్లా అని చెప్పి రాసిండ్రు. అందులో ఇంకొక మెయిన్ టాపిక్ ఏంటంటే నాన్న నీ చుట్టూ దయ్యాలున్నాయి, మా నాన్న మంచోడు కానీ ఆయన చుట్టూ దయ్యాలున్నాయి అని చెప్పి చెప్పి. అయితే ఇప్పుడు నేను రెండు మూడు కాన్సెప్ట్లు ఉంటాయి. kcr గారికి అంత దగ్గరగా ఎవరు ఉంటారు అంటే కొడుకుంటాడు, వాళ్ళ భార్య ఉంటారు, తర్వాత ఈమె ఉంటారు. ఫస్ట్ వీళ్ళు ముగ్గురే లైన్ లో ఉండేది. ఓకే, ముగ్గురు మీద సమానమైన ప్రేమనే ఉంటది ఏ తండ్రికైనా కూడా, కొడుకన్నా బిడ్డ అన్నా. ఇంకా మనకు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ లో పాత జనరేషన్ లో అంటే కొద్దిగా అట్లా ఇట్లా అనేది ఉంటుండే, కానీ ప్రజెంట్ జనరేషన్ లో పిల్లలు ఆడపిల్ల అయినా మగ పిల్ల అయినా మన అందరికి సమాన ప్రేమనే ఉంటుంది. సో kcr కు కూడా వాళ్ళ భార్య పిల్లలు ఇద్దరు అంటే కూడా సమానమే ఉంటుంది. సో భార్య మీద మరి అలిగేషన్స్ ఏమి ఉండవు, ఎందుకంటే తల్లినే కాబట్టి తల్లికి నాకు తెలిసి kavitha గారికి బాగానే ఉన్నాయి, వెరీ గుడ్ రిలేషన్షిప్స్ ఉన్నాయి. మరి kcr దేవుడు అన్నప్పుడు మన నాన్నతోటి కూడా మంచిగా ఉంది, మరి ఎవరితో మంచిగా లేవు ఇప్పుడు, వాళ్ళ అన్నతోటి మంచిగా లేవు అన్నట్టు, అంతే కదా మనకు వచ్చిన స్టోరీ. అయితే సరే అన్న కాదు అనుకుందాం మనం, కొద్దిగా సైడ్ లైన్ జరిగి చూద్దాం. సైడ్ లైన్ జరిగి చూస్తే ఇంకెవరు ఉంటారు, హరీష్ రావు గారు ఉంటారు. హరీష్ రావు గారు kavithaని బాగా కంట్రోల్ చేస్తారా అంటే I don't think that is so much possible. ఎందుకంటే Kavitha as herself she's an intelligent woman, అందులో డౌట్ ఏం లేదు. ఆమె వాగ్దాటి కూడా మంచిగా ఉంటుంది, అవన్నీ మంచిగా ఉన్నాయి ఆమె. సో ఆమెను ఆపే అంత కెపాసిటీ ఎవరికైనా ఉంది పార్టీలో అంటే ఎవరికి లేదనే అంట. ఇద్దరికి ఇద్దరికి ఉంటుంది, వాళ్ళ నాన్నకు ఉంటుంది, కొడుకు. అయితే kcr గారికి రెండు కేలు దరిద్రం బట్టి ఏంటంటే ఒకటి కల్వకుంట్ల కవిత ఓడియడానికి ఆ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కొని మొత్తానికి దెబ్బతీసి ఎలక్షన్ల కాడ. రెండో కే ఏంటంటే కాళేశ్వరం. ఈ రెండు దెబ్బలతోటి kcr అసలు ప్రభుత్వం ఓడిపోయిండు, మొత్తం పెంట పెంట అయిపోయింది స్టోరీ అంతా అయింది. ఇప్పుడు మనం ఈ స్టోరీలో కనుక మనం కొంత మళ్ళీ ముందుకు అడిగి చూసి ఈ లెటర్ మనము ఒక మేజర్ మేజర్ గోల్ లాగా పెట్టుకొని చూస్తే చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని చెప్పి చెప్పి నేను ఇప్పుడు దానికి లెటర్ ఎందుకు రాయాలండి, వాళ్ళ నాన్నతో మాట్లాడుకుంటే సరిపోదా అంటే సరిపోలేదు అని అర్థం అక్కడ, అవునా? సరిపోనప్పుడు ఎందుకు మరి సరిపోలేదు అంటే వాళ్ళ నాన్న ఆలోచిస్తారు కదా, ఏదో ఒకటి అట్లా కాదు బిడ్డ ఇట్లా అని చెప్పి చెప్తారు కదా, అంటే ఈమె వినలేదు అన్నట్టు. మరి లీక్ చేసింది ఎవరు అంటే లీక్ చేసింది kavitha కూడా అయి ఉండొచ్చు కదా, ఎందుకు మరి మిగతా వాళ్ళు లీక్ చేసిన అనొచ్చు, kavitha కూడా లీక్ చేసి ఉండొచ్చు అక్కడ ఆ స్టోరీ, ఎందుకంటే she has a different intention possibly, right? అట్లా కూడా ఉండొచ్చు కదా. అంటే నేను నేను ఇక్కడ టీఆర్ఎస్ కు సపోర్ట్ అనో లేకుంటే kcr కో ktr కో సపోర్ట్ అనో kavithaకు అగేనెస్ట్ అనో ఏం చెప్పట్లేదు, ఒక న్యూట్రల్ స్టాండ్ పాయింట్ నుంచి నేను ఒక అనాలిసిస్ చేస్తా ఉన్నాను అంతే. సో కింద కమెంట్స్ మీరు ఎట్లాగన్నా పెట్టుకోవచ్చు, that's okay, that's up to you all, but I'm telling you. అయితే మరి kavitha ఏం చేయాల్సింది అంటే ఫస్ట్ సైలెంట్ గా ఉండాలమ్మా. ఎందుకు సైలెంట్ గా ఉండాలంటున్నాను అంటే ఇప్పుడు ఆమె టార్నిష్ అయింది, ఆమె రెప్యుటేషన్. జైలుకు పోయొచ్చి ఆ లిక్కర్ స్కాములు, ఇప్పుడు మొగోళ్ళు లిక్కర్ స్కామ్లలో ఇరుక్కున్నారంటే కొద్దిగా ఓకే ఉంటుంది, కానీ ఆడో లిక్కర్ స్కామ్లలో ఇరుక్కోవడం అనేది అది it's not a good thing basically. ఆమె ఆ బిజినెస్ చేయాల్సింది చేయాల్సింది కానే కాదు, బట్ అన్ఫార్చునేట్లీ ఇంకా ఏ రీజన్స్ తోటో ఎంటర్ అయిపోయినారు, అందులో మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అది point one. Point number two, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో మోస్ట్లీ వాళ్ళ నాన్న కొన్ని వద్దు అని ఉండుంటాడు అన్నప్పుడు అయినా కూడా ఈమె రాయాల్సిన లెటర్లు రాసింది, చేయాల్సిన పని చేసింది. ఆమెకు కూడా పొలిటికల్ అంబిషన్స్ ఉన్నట్టున్నాయి గట్టిగానే ఇవి ఉన్నట్టునే ఉన్నాయి ఆమెకు, ఎందుకంటే అదే బ్యాక్గ్రౌండ్ నుంచి అదే ఇంకా రక్తం కాబట్టి ఆమె ఎట్లా వేరే ఉంటుంది కానీ అయితే ఆమె ఆ అంబిషన్స్ ని కొంత కంట్రోల్ చేసుకోలేకుండా ముందుకెళ్ళిపోయింది ఆమె. ముందుకెళ్ళిపోవడంతో అది మరి ktr కూడా రిలీజ్ చేసి ఉండొచ్చు ఈ paper, we can't even see who who has release this letter అనేది. చక్కగా వాళ్ళ నాన్నతో మాట్లాడి నాన్న గిటగిట్లు ఉంది అన్నప్పుడు అక్కడ ఆగిపోతే ఆగిపోవాలి. ఇప్పుడు ఈమె ఈ లెటర్ రాసేసి పార్టీ క్యాడర్ను ఒక డిస్సాటిస్ఫాక్షన్ సిచ్యువేషన్లో పెట్టి, ktr గారిని ఒక డిస్సాటిస్ఫాక్షన్ సిచ్యువేషన్లో పెట్టి, వాళ్ళ నాన్న అట్నే పెట్టి ఈమె ఏం సాధిస్తుంది? తర్వాత ఇందులో ఈమె ఏం చెప్తుందంటే, bjp మీద రెండే నిమిషాలు మాట్లాడినా అన్న వాళ్ళు నన్ను బాగా కష్టపెట్టాను అంటే, ఇది టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ ఇవ్వాలనుకోండి, బీఆర్ఎస్ అనేది ఏమన్నా ఇంటి పార్టీ మీది కాదు కదా, ఇంకా దాని ఎంతో మంది ఉన్నారు, చాలా మంది లీడర్లు ఉన్నారు, ఒక దాని క్యాడర్ పెద్దగా ఉన్నది, ఒక వెయ్యి కోట్ల కంటే ఎక్కువ ఖజానా ఉన్నది వాళ్ళకు. ఆ తర్వాత వాళ్ళు కొన్ని వేల కొద్ది పార్టీ వాలంటీర్స్ ఉన్నారు, ఎంతో మంది అంత అంతమంది పార్టీ వాలంటీర్స్ నిలిచిపెట్టి ఒక బిడ్డ కోసమే అది ఇంకా ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్లో ఎట్లా చేస్తారు? అట్లాంటప్పుడు ఆయన ఎక్కువ మాట్లాడాడు, అది మాట్లాడొద్దు, అది మాట్లాడు కూడా కరెక్ట్ కాదు. కనుక kcr తీసుకున్న డిసిషన్ కరెక్ట్ డిసిషన్. ఈమె వచ్చేసి ఇంకా పర్సనల్ ఎజెండా పెట్టేసుకొని పార్టీ మీదకి రుద్ది పార్టీ ఇట్లా చేయలేదు, నాన్న అట్లా చేయలేదు అని చెప్పి చెప్పడం అనేది చాలా తప్పు పద్ధతి. ఏమన్నా ఉంటే తను ఏం చేయాల్సింది అంటే with in the four walls చేయాలి. అందులో గెలుస్తుంది అన్నప్పుడే ఆమె ఓకే అన్నట్టు, గెలుస్తలేదు అన్నప్పుడు పార్టీని డిస్టర్బ్ చేసేస్తే ఇది ఏమి ముందుకు పోదు. ఉన్న సిచ్యువేషన్ లో కరెక్ట్గా చెప్పాలంటే kcr పార్టీ వచ్చేసారి కూడా వస్తుందంటే నాకైతే డౌట్. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మిగతా అందరిది కాదు. ఇంకా అయితే ఎందుకు డౌటే అంటున్నాను అంటే వాళ్ళ మీద అంత బ్యాడ్ రెప్యుటేషన్ బాగా గట్టిగా పడిపోయింది. ఇంక మరి ఫ్యూచర్లో మరి ఏమన్నా మారితే మారొచ్చు, మారదని ఏం లేదు. సో కొంత ఇదంతా చూపిస్తాను చూడండి ప్రజలారా. I written few things over here. ఆమె రాసిన లెటర్లు కూడా ఉన్నాయి. అయితే kavitha గారు ఏం చేశారంటే, ఇక మొన్న అమెరికా పోయాను. ఎందుకు అమెరికా పోయినంటే కొడుకు గ్రాడ్యుయేషన్ ఉండే, కొడుకు గ్రాడ్యుయేషన్ ఉంటే ఆమె వాళ్ళందరూ పోయినాడు. సరే సంతోషం వీడి దాకా. ఇప్పుడు పార్టీలో కోర్టులు ఉన్నారు అని, మరి ఎవరు ఈ కోర్టులు అంటే ఇక్కడ ఇద్దరు ఇద్దరు కదా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది. అయితే హరీష్ రావు లేకుంటే ktr. ఎందుకు వీళ్ళిద్దరి పేరే మరి మాట్లాడాలి? మరి సంతోష్ ఏంటంటే సంతోష్ అసలు మనం ఎప్పుడైనా నిన్న ఈ మధ్యకాలంలో పేరు, ఆయన పేరు ఇంటర్నెట్ లేవు, ఎందుకంటే లాపతాలో ఉన్నాడు ఆయన. ఆయన పార్టీ కూడా కానీ ఒక్క కాడ కూడా కనిపించలేదు. So right, coming back to the point. ఇంకా ఆమె లేఖ ఆమెనే రాసింది, కానీ పబ్లిక్ రిలీజ్ చేసింది ఎవరో మనకు తెలియదు. ఇది ఇది అంతర్గతంగా రాస్తే బాగుండేది, ఇది వెరీ కరెక్ట్. దీనికి దీని వేరే వెనక ఎవరున్నారో తెలియాలంటే ఎవరున్నారో ఇప్పుడు ఎవరు తెలియదు, ఎందుకంటే ఎవరు చేసినా కూడా తెలియదు కాబట్టి. సరే, కుట్రలు కుతంత్రాలు ఉన్నాయి. ఇక అనేక సార్లు నా అభిప్రాయాన్ని kcr గారికి వివరించిండ్రు. వివరించినప్పుడు వాళ్ళ నాన్న వినలేదు కదా, విన్నప్పుడు నువ్వు ఊరుకోవచ్చు కదా. అంతెందుకంటే ఇప్పుడు ఈమె జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా పోలేదు వీళ్ళ నాన్న జైలుకి, ఈమె కోసం ఒక్కసారి కూడా జైలుకి పోలేదు. అట్లాంటప్పుడు వాళ్ళ నాన్న డిసప్పాయింట్ అయి ఉన్నాడు అన్నట్టే కదా. ఇట్లాంటి డిసప్పాయింట్ అయిన సిచ్యువేషన్ లో మళ్ళీ ఎందుకంటే మీరు అగ్రివేట్ చేస్తారు kavitha గారు, అగ్రివేట్ చేసి పార్టీని అంతా డ్యామేజ్ చేయడానికి ఉన్నారు మీరు మొత్తం. ఇట్లా చేస్తారు ఎక్కడ పార్టీని. నాకు ఆ పార్టీ మీద ఎట్లాంటి ప్రేమ లేదు, ముందే చెప్తున్న ప్రజలారా. I have no attachments with B R S at any cost, right? So నేను అంటే పార్టీ ఎట్లా నడవాలనే దాని మీద కాన్సెప్ట్ లో చెప్తా ఉన్నాను. ఫస్ట్ జైలుకి పోయినావు, పార్టీని టార్నిష్ చేసినావు, పార్టీ ఊడిపోయింది, ఇప్పుడు మళ్ళీ పార్టీలో స్ప్లిట్ తీసుకొస్తున్నాం. ఇవన్నీ చేయడము అసలు ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు kcr గారు కూడా ఇప్పుడు దీన్ని కొంత సామరస్యంగానే ఆలోచించాలి. బిడ్డ అంతా డిసాటిస్ఫైడ్ అయి ఉన్నది కాబట్టి కొంత దాన్ని ఎట్లా అంటే వాళ్ళకి ఎవరు రోల్స్ వాళ్ళకి ఇవ్వాలి. ktr రోల్స్ కేటీఆర్కు, kcr అది హరీష్ రావు రోల్స్ హరీష్ రావుకి, ఇంకా ఈమె రోల్స్ ఈమెకి ఇచ్చేసి మీరు ఇట్లా పని చేయండి అని చెప్పి చెప్పాలి తప్ప మిగతా ఏం చేసినా ఇక ఇది అతకదు. మరి అతకకపోతే పార్టీ మొత్తం ఎట్లా తయారవుతూ ఉంటుంది. ఎందుకంటే బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు షర్మిల బయ బయటికి వెళ్ళి ఏం చేసింది? ఓ ఇక జగన్ అసలు ఆమె తిట్టినంత అసలు చంద్రబాబు నాయుడు కూడా తిట్టిండో లేదో నాకు తెలియదు. ఈమెకి ఏం ఆస్తి పంపకాల్లో తలకాయ నొప్పులు వచ్చినా మనకు తెలియదు. కానీ ఇక మొత్తం మాత్రం పొద్దు అస్తమానం పొద్దున్న లేచిందంటే చాలు జగన్ని తిట్టుడు ఆమె. ఇంకా అసలు కసయోడు రాక్షసుడు కూడా అంత తిట్టుండడు ఒక జగన్ని. అట్లనే ఇప్పుడు పార్టీ స్ప్లిట్ అయ్యి ఈమె ఒక పార్టీ, ఇంకా వీళ్ళు ఒక పార్టీ ఉందనుకో, రేపు పొద్దున ఇంకా ఎత్తుకుంటే ఇది ఎత్తుకుంటారు. ఇక జనాలు పొద్దున్న లేచిన కాంచి వెళ్ళి ఇదే రామాయణం చదువుతూ ఉంటారు. సో ఇది పార్టీ ఇట్లా నిలబడదు, పార్టీలు ఇట్లా గెలవవు. సరే కాకపోతే వచ్చేసరికి అంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఎయిట్లో కాకపోతే ట్వంటీ థర్టీ త్రీలో అయినా సరే K T R won't be too old at that time. అప్పుడు ఆయన మహా అయితే ఆయన వయసు ఎంత ఉంటుంది? ఇప్పుడు ఒక యాభై ఐదు యాభై ఆరు కన్నా ఉంటాడు. సో యాభై ఐదు యాభై ఆరు కాబట్టి అరవై ఏళ్ళ కంటే లోపలనే ఉంటాడు ఎట్లయినా కూడా. He still young అన్నట్టే కదా. మరి అప్పటిదాకా వెయిట్ చేయండి. మీరు వెయిట్ చేసి ఏమన్నా మంచి ప్రయత్నాలు చేసుకోగలిగితే ఏమన్నా లాభం. జరిగిన తప్పులకు మాకు క్షమించండి, మేము ఇట్లాంటి తప్పులు జరగాయి అనుకుంటా ముందరికి పోతే పార్టీలు నిల్చుంటాయి. అంతేగాని ఎట్లా పడితే అట్లా కొట్లాడుకుంటా పోతే మరి పార్టీలు నిలబడవు. నన్ను అడిగితే kcr ఏం చేయాలంటే kavitha ఫస్ట్ బ్యాక్ డ్రాప్ లో పెట్టాలి. నువ్వు నోరు మూసుకొని సైలెంట్ కూసో, నువ్వు ఇప్పుడు ఏం ముందరకు పోకు, ఎందుకంటే ముందరకు పోతే ఇంకా టార్నిష్ ఎక్కువ అవుతుంది తప్ప తక్కువ కాము, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి ఆమె ఊకోబెట్టాలి. లేకుంటే ఏదైనా ఒక చిన్న రోల్ ఇచ్చేసి సైలెంట్ గా నువ్వు ఇక్కడే ఆగిపో, ఇప్పుడు ప్రస్తుతానికి this is not your good time అని చెప్పి అక్కడ ఆపేసి పార్టీని ఎట్లా పెంచాలో అది చూసుకోవాలి. ఆమె రాసిన లెటర్లో కొంత న్యాయం ఉంది. ఇంకో ఆ లెటర్ ఇక్కడ ఉంది, మనం చూపిస్తాను నేను ప్రజలారా, have it ఇక్కడ కింద రాసుకొచ్చిన ఆమె డాడీ అని చెప్పి రాసుకొచ్చింది. మీటింగ్ గురించి అంత మంచిగా రాసింది, ఇదంతా అయింది. కొన్ని విషయాలు చెప్పుకొస్తుంది ఆమె. పాజిటివ్ ఫీడ్బ్యాక్, మోరల్ పెరిగింది, ఇక అన్ని అందరు మంచిగా విన్నారు, ఇదంతా బాగానే ఉన్నది. ఆపరేషన్ కాగర్ ఇవన్నీ కొంత రాసుకొచ్చింది అనమాట. అయితే ఇవన్నీ రాసుకొచ్చి ఇగో ఇక్కడ చివరికి ఇంకా నానా పోలీసులకు వార్నింగ్ కూడా వెల్ రిసీవ్డ్, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇక ఇదంతా ఆరు పేజీల పేపర్ ఉంది, ఇది ఇంకా లెంత్ పేపర్ ఉందని చెప్పి ఆమె చెప్పింది కూడా, నానా it's lengthy letter, sorry for writing all this అని చెప్పి రాసింది. అయితే ఇక్కడ దాకా అంత కరెక్టే ఉన్నారండి, ఇక్కడ దాకా అంత కరెక్టే ఉన్నారు. కానీ అవసరం లేని చోట్లల్లా మనం అంత మాట్లాడి kavitha గారు అసలు పొలిటికల్ కెరియర్ ఓడగొట్టుకుంటారు, ఇక్కడ ఫ్యామిలీ కెరియర్ ఓడగొడుతుండ్రు, ఆమె పార్టీ పరువు కూడా పోడగొడుతుండ్రు. సో మూడు డ్యామేజ్ జరుగుతాయి కనుక ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా సరే ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకొని with in the four walls చేసుకుంటే ఏమన్నా బీఆర్ఎస్కు మనుగడ ఉంటుంది, లేకుంటే మాస్తు దెబ్బతింటది ఇది. రైట్.